Hello guys, welcome to solo star Ash. ఈరోజు ఏంటంటే ఆఫ్రికాలో జరిగిన రియల్ ఇన్సిడెంట్ గురించి మీకు చెప్పబోతున్నాను. మన వీడియోలో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. Okay, let's start the video. ఒక పాతకాలపు ఇంట్లో ఒక అమ్మాయి ఒంటరిగా జీవిస్తుంది. కానీ ప్రతిరోజు ఏదో వింత జరుగుతూనే ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లు మిస్ అవుతున్నాయి, సూప్ తాగేది తగ్గిపోతుంది, హ్యాంపర్లో తడిగా ఉన్న టవల్స్ వస్తున్నాయి, వాడని పాత్రలు డిష్ వాషర్లో ఉంటున్నాయి. నేనేనా మర్చిపోతున్నానేమో అని మొదట అనుకుంది. కానీ రోజు రోజుకి వింతలు పెరుగుతూ పోతున్నాయి. ఒక రాత్రి టక్ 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 పై అటిక్ నుంచి ఏదో కొట్టుకునే శబ్దం. ఆమె నెమ్మదిగా టార్చ్ పట్టుకొని పైకి వెళ్ళింది. డోర్ తీయగానే చీకట్లో ఏదో కదలిక. టార్చర్ వెలుతురు పడగానే కనిపించింది ఒక sleeping bag, radio, food wrappers, ఎవరెవరో ఇక్కడే ఉన్నట్లు. ఆమె గుండె దడదడా కొట్టుకుంటూ పోలీసులకు ఫోన్ చేసింది. పోలీసులు వచ్చి ఇంటి చుట్టూ వెతికారు, కానీ ఎవ్వరూ లేరు. అప్పుడు వాళ్ళు అటిక్లో మళ్ళీ వెళ్ళి చూసినప్పుడు అక్కడ కొత్తగా ఎవరూ ఉండే సూచన లేదు, పాదముద్రలు కూడా లేవు. రేడియో ఇంకా పాడుతూనే ఉంది. పోలీస్ వెళ్ళిపోయాక రాత్రి ఆమె నిద్రపోతూ ఉండగా కిచెన్లో పాత్రలు మోగుతున్న శబ్దం, తడిగా ఉన్న టవెల్ మళ్ళీ హ్యాంపర్లో, ఇలా సౌండ్స్ రాగానే నిద్రపోతున్న తనకి మేలుకువ వచ్చింది. నెమ్మదిగా పైకి చూసింది. అటిక్ డోరు తెరుచుకుంది. ఆ లోపల నుండి ఒక తడిగా ఉన్న చేతి కిందకి వచ్చి ఆమె భుజం మీద పడింది. మెల్లగా ఓ స్వరం, నువ్వు నాకు సహాయం చేస్తావా? ఆమె గట్టిగా కేకలు వేసింది. పక్కింటి వాళ్ళు పరుగెత్తుకొని వచ్చేలోపు ఆమె ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు ఆ ఇల్లు ఖాళీగా ఉంది. కానీ పక్క వాళ్ళు చెబుతున్నారు, రాత్రి ఆ అటిక్ నుంచి ఇప్పటికీ రేడియో శబ్దం వస్తూనే ఉంటుందట.